ఒక మనిషి జీవితంలో గవర్నమెంట్ జాబ్ రావడం అనేది చాలా మంచి విషయం. అయితే చాలా వరకు అంటే మీరు గమనించవచ్చు, ఎవరికైనా మంచి ఉద్యోగం వచ్చిందంటే సెటిల్ అయ్యామా ఖతం అయిపోయింది, దాని నుంచి రిటైర్డ్ అయ్యామా ఖతం, ఇక అసలు మనకి ఈ ప్రపంచంతో పని లేదు, పెన్షన్ డబ్బులు వచ్చాయా తిన్నామా ఆరామ్సే మన లైఫ్ మనం ఎంజాయ్ చేసామా. ఇలా ఉండే జీవితాల్లో చాలా ఎక్కువ మంది ఇదే లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తూ ఉంటారు. కానీ అతి తక్కువ మంది మాత్రమే ఎలా ఆలోచిస్తారంటే ఇది మాత్రమే కాదు ఇంకేదన్నా చెయ్యొచ్చు అనే ఒక చిన్న ఇనిషియేషన్తో ప్రపంచాన్ని కదిలిద్దాము, మానవత్వాన్ని మేల్కొల్పుదాం అనే వాస్తవిక ప్రపంచంలోకి బయటకు వస్తారు. అలాంటి వాళ్ళలో కొంతమంది ఈరోజు నేను మీకు ఒకరిని పరిచయం చేస్తాను. ఈయన పర్సన్ ఎలాంటి వాళ్ళు అంటే రిటైర్డ్ అయ్యి 15 సంవత్సరాలు అవుతున్నా సరే మానవత్వం ఇంకా బతికే ఉంది, మనుషుల్లో మానవత్వం నింపాలి, నలుగురికి సహాయం చెయ్యాలి, ఈవెందో ఆయన పెన్షన్ డబ్బుల్ని కూడా నలుగురికి పంచడానికి రెడీ అయ్యారు. అలాంటి వ్యక్తికి doctorate కూడా వెతుక్కుంటూ వచ్చింది. మరి ఇంత మంచి పనులు చేస్తున్న వ్యక్తిని కానివ్వండి, లేకపోతే ఆ వ్యక్తిత్వాన్ని కానివ్వండి, మనం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈయన మనతో పాటు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు, ఆయన పిలిచేద్దాం. jsk tulasi das గారు. Sir welcome sir. రండి sir. Congrats sir. First of all మీకు doctorate వచ్చినందుకు I'm very happy. And మీరు ఇక్కడ ఉన్నందుకు కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మీకు ఏ విషయంలో doctorate వచ్చింది సార్?
ఒక్క విషయం చెప్పలేమండి. మీకు మొట్టమొదట మీకు హృదయపూర్వక నమస్కారాలు.
అయ్యో లేదు, పర్లేదు.
ఎందుకంటే మీ టీవీ వారు, మీ mktv వారు నన్ను గుర్తించి నాకు కబురు పంపి నన్ను ఇక్కడ దాకా రప్పించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అది మా బాధ్యత. Thank you sir. Thank you sir. Thank you so much.
ఈ doctorate కంటే ముందు కూడా నేను చిన్నతనం నుండి మారుమూల కుగ్రామంలో, ఆ పెద్ద అడవులు ఉన్నటువంటి దట్టమైన అడవుల మధ్య ఒక కుగ్రామంలో జన్మించాను. నాకు చిన్న అనుభవం అండి. అంత పెద్ద క్రికారణ్యంలో చిన్న మల్లె చెట్టు తీగ, అది చిన్నగా ఉంటుంది మల్లె తీగ, దానికి చక్కటి పూలు పుష్పించి అడవంతా కూడా ఒక చక్కటి సువాసన వెదజల్లుతుంది. మేము చిన్నప్పుడు ఆడుకోవడానికి అడిగి వెళ్ళిపోయినప్పుడు మా స్నేహితులతో పాటు ఎక్కడో వాసన వస్తుంది, వాసన వస్తుంది, వాసన వస్తుంది అని ఆ భారీ క్రికారణ్యంలో కూడా మేము ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆనందించేవాళ్ళం. ఆ సువాసన గ్రహించి ఆగ్రహించి ఆనందించేవాళ్ళం. అది నాకెందుకో నా మెదడు, నా మనసులో ముద్రించబడింది. ఏంటంటే నీలో నైపుణ్యత ఉంటే, నీవు గుర్తింపబడిన వ్యక్తిగా పనులు చేసుకుంటూ పోతే ఫలితాన్ని ఆశించకుండా ఆ మల్లె చెట్టే నువ్వు వస్తావని పోయలేదు కదా, దాని స్వభావం ఏంటంటే పూలు
అవును.
అవును.
ఆ పువ్వుకున్నటువంటి లక్షణం ఏంటి? సువాసన వెదజల్లటం. అదేవిధంగా నేను కొన్ని మంచి పనులు చేయాలనేటువంటి ఆలోచన నాలో కలిగి బాల్యం నుండి కూడా, చిన్నప్పటి నుండి కూడా ముసలమ్మలకి ముసలాళ్ళకి సేవ చేయటం ఆ చిన్న ఆనాటి నుండి ఒక విద్యార్థి దశకు వచ్చిన తర్వాత కూడా మాది గోదావరి ప్రాంతం, గోదావరి పట్టేటువంటి ప్రాంతం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను జన్మించిన ఊరు ఇప్పుడు గోదావరిలోనే ఉంది.
ఓహ్! ఓకే. ఆ!
అటువంటి గోదావరి పట్టే ప్రాంతం కాబట్టి మాకు ఈ గోదావరి వచ్చినప్పుడు మా ముసలమ్మలు, ముసలయ్యలు, చిన్నపిల్లలు చాలా కష్టాలు పడుతూ ఉంటారు సామాను మోసుకోలేక. ఆ సామాను మోయటం అనే వారికి సహాయం చేస్తున్నాం అనేది సేవ అనేది నాకు తెలియదు ఆ రోజున.
ఆ!
ఆనాటి నుండి నా మనస్తత్వంలో ఎదుటి వారికి ఏదో చేయాలి, ఏదో చేయాలని తపన. అది విద్యార్థి దశ, కాలేజీ జీవితం, తర్వాత ఉద్యోగ జీవితం, అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఉండటం వల్ల ఈనాడు అంటే రిటైర్ అయిన తర్వాత మీరు ఇందాక మీరు ఒక చక్కటి ఉదాహరణ చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
రిటైర్ కాదండి అది.
హ్మ్.
ఎట్లా అంటే మీకు నువ్వు ప్రభుత్వ ఉద్యోగం కింద లెక్కే, నువ్వు ఉద్యోగం చేస్తున్నందుకు నీకు జీతం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
నువ్వు రిటైర్ అయిన తర్వాత కూడా నీకు జీతం ఇస్తున్నారంటే నువ్వేదో కార్యక్రమం చేయాలి కదా, తిని కూర్చోవద్దు కదా.
హ్మ్. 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 అవును.
రోజుకి
చాలా మంది అసలది ఆలోచించరు. మనం చేసిన దానికి డబ్బులొస్తున్నాయి కదా! చక్కగా తిని కూర్చుందాం.
నేను అట్లా తిని కూర్చోకుండా నేను చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అనే దాన్ని నమ్మి ఈరోజు మీరు చూడండి, నా చిన్న గృహంలో, నేనుండే చిన్న గృహంలో ఒక గది నిండా పుస్తకాలే.
హ్మ్. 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 అవును. చూసాను.
నేను పుస్తకాలు చదవటమే కాక పుస్తకాలు పంచిపెట్టడం అనేది కూడా, ఎందుకంటే విద్య అనేది జ్ఞానం, ఎవరూ దొంగిలించింది విద్య ఒకటేనండి.
ఆ! హ్మ్. అవును. అవును.
సంపద పోతాయి, అనేక నగలు పోతాయి, అన్నీ పోతాయి, కానీ మీ విద్యా జ్ఞానాన్ని ఎవరు దొంగలించలేరు.
హ్మ్. అవును.
అది రోజు రోజుకు అభివృద్ధి చెందుతుంది. అట్లా విద్యా జ్ఞానం వల్ల, ఈ సేవల వల్ల కొన్ని పుస్తకాలు రాయటం, కొంత విద్యా విషయాల్ని పిల్లలకి బోధించటం, ఇది ఆ సంస్థలు గుర్తించి నన్ను పిలిపించి నాకు గత నెల 12వ తారీఖున doctorate అవార్డు ఇవ్వటం జరిగింది.
హ్మ్. హ్మ్.
నేను doctorate అవార్డు వస్తుందని ఈ కార్యక్రమం చేయలేదండి.
హ్మ్.
నా స్వతహాగా ఈరోజు ఏమైనా చేసామా, నేను సాయంకాలం నిద్రించేటప్పుడు ఈ రోజుకి ఎవరికైనా ఉపయోగపడ్డామా, నా నుండి ఎవరైనా లాభం పొందారా, లేక ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి నేను ఏమన్నా కొత్త విషయాన్ని నేర్చుకున్నానే అన్న తపన నిండినటువంటి హృదయం కాబట్టి నాకు ఆ doctorate వచ్చిందని నేను అనుకుంటున్నానండి.
హ్మ్. హ్మ్. అయ్యో! ఖచ్చితంగా మీలాంటి మంచి మనుషులకి అంటే మంచి చేసే వ్యక్తిత్వం ఉన్న అంటే ఐడియాలజీకి ఖచ్చితంగా ఎక్కడికెళ్ళినా గుర్తింపు దొరుకుతది. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో, మా తరపు నుంచి చిన్న సన్మానం అండి. నాన్న అవి తీసుకురా ఒకసారి.
Thank you.
Thank you. Thank you. And దీనితో పాటు చిన్న Thank you గురుగారు. మీరు ఇలాగే నిండుగా ఆయుర ఆరోగ్యాలతో అందరికీ మంచిగా సేవలు అందించాలని. సేవ అనేది డబ్బులు ఇవ్వటమో లేకపోతే ఎదుటి వ్యక్తితో మాట్లాడి వాళ్ళని ఏదో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళటమో కాదు, అది అంతరంగంలో నుంచి వచ్చి ఫలితాన్ని ఆశించకుండా చేయటమే సేవ అంటే. ఈరోజు ఎంతోమంది ఉన్నారు సొసైటీలో ఫలితాన్ని ఆశించకుండా మంచి చేద్దాం అనేటోళ్ళు. సో వాళ్ళందరికీ మనం ఖచ్చితంగా thanks చెప్పుకోవాలి, అది మన బాధ్యత, అది గ్రాటిట్యూడ్. నేనేమంటానంటే ఇలాంటి వాళ్ళు బయట ఎక్కడన్నా ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకంటూ కావాల్సిన ఒక గుర్తింపుని మనం ఇద్దాం. సో డిజిటల్ మీడియాగా మా వంతు మేము చేయాల్సిన కృషి మేము చేయబోతున్నాం.